రాష్ట్ర హైకోర్టు ఆదేశాలు జంతు క్రూరత్వ నిరోధక గేమింగ్ చట్టాల ప్రకారం హింసాత్మకమైన కోడి పందాలు పూర్తిగా నిషిద్ధమని, వీటిని అతిక్రమించి ఎవరైనా కోడి పందాలు నిర్వహిస్తే కఠిన శిక్షలు చేపట్టడం జరుగుతుందని జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు స్పష్టం చేశారు. సోమవారం ఉదయం కలెక్టరేట్ గ్రీవెన్స్ హాల్లో DRO J Venkatrao, additional SP S Srinivasarao సంయుక్తంగా ప్రెస్ మీట్ నిర్వహించి సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు, జూదాల నిషేధంపై జిల్లా యంత్రాంగం చేపట్టిన కార్యాచరణను మీడియాకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పండుగ సంప్రదాయాల పేరిట కోడి పందాల నిర్వహణ క్రూరమైన వినోదమని, వీటిని నిషేధంపై రాష్ట్ర హైకోర్టు నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేసిందన్నారు. అలాగే జంతువుల పట్ల క్రూరత్వ నిరోధక చట్టం 1960, ఆంధ్రప్రదేశ్ గేమింగ్ చట్టం 1974 ప్రకారం కోడిపందాలు, జూదాలు శిక్షార్హమైన నేరాలని తెలిపారు. కోడిపందాల నిర్వహణకు వ్యవసాయ భూములు, తోటలు, ప్రైవేట్ స్థలాలు ఎక్కడా నిర్వహణకు అనుమతి లేదని, కోడిపందాలు, జూదాలు నిర్వాహకులతో పాటు వాటిలో పాల్గొనేవారు, ప్రోత్సహించేవారు, బరులు ఏర్పాటు చేసిన భూమి యజమానులు, పందాలు వడ్డేవారు, బరుల వద్ద మద్యం విక్రయించేవారు ఈ చట్టాల క్రింద కఠిన శిక్షలకు పాత్రులవుతారని డీఆర్ఓ స్పష్టం చేశారు. ఈ నిషేధ అమలుకు జిల్లా స్థాయిలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తామని, కోడిపందాల నిర్వహణకు సంబంధించిన సమాచారం తెలిసినా వారెవరైనా ఈ కంట్రోల్ రూమ్కు గాని మండల టీంలకు గాని తెలియచేయాలని డీఆర్ఓ కోరారు. అనంతరం అడిషనల్ ఎస్పీ ఎస్ శ్రీనివాస్ మాట్లాడుతూ కోడి పందాలకు పాల్పడుతున్న నేరస్తులపై ప్రివెంటివ్ గా బైండోవర్ చర్యలు కూడా చేపడుతున్నామన్నారు. కోడి పందాల ఏర్పాట్లు లేదా నిర్వహణకు సంబంధించి ఎటువంటి సమాచారం అందినా వెంటనే తక్షణ చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ సందర్భంగా కోడి పందాల నిషేధం సంబంధిత చట్టాల సమాచారంతో పశుసంవర్ధక శాఖ ప్రచురించిన పోస్టర్ను డీఆర్ఓ జె వెంకట్రావు, ఏఎస్పీ శ్రీనివాసరావు ఆవిష్కరించారు. ఈ సమావేశంలో డీఎస్పీలు మనీష్ దేవరాజ్ పాటిల్, కేవీ సత్యనారాయణ, బి శ్రీహరిరాజు, పశుసంవర్ధక శాఖ జేడీ డాక్టర్ వెంకటేశ్వరరావు, సమాచార శాఖ ఇన్ఛార్జ్ డీడీఆర్వీఎస్ రామచంద్రరావు పాల్గొన్నారు.
ఆనరబుల్ హైకోర్టు, గౌరవ హైకోర్టు నుంచి కూడా మనకి ఇది వరకు ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చినాయి. ఈసారి కూడా మరి కొంతమంది కోర్టులో వేయడం ద్వారా కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇదివరకే ప్రభుత్వం వివిధమైనటువంటి ఆదేశాలన్నీ ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాలకు అనుగుణంగా ఇప్పటికే జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం, ఇతర రెవెన్యూ యంత్రాంగంతో కలిపి డీటెయిల్డ్గా సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా తహసీల్దార్స్కి, అదేవిధంగా ఎస్హెచ్ఓలకి అందరికి కూడా ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం మనకి ఏవైతే రెండు యాక్ట్స్ ఉన్నా ఆ రెండు యాక్ట్స్ ప్రకారం జంతువులని ఏదైతే మనం వాటిల్ని బాధ పెట్టడం, క్రూయల్టీ చూపించేటటువంటి క్రూరత్వం మీద, జంతు క్రూరత్వానికి సంబంధించినటువంటి ప్రివెన్షన్ యాక్ట్ 1960, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ అనేది 1974 వాటిని ఆ రెండు ఏవైతే చట్టాలు ఉన్నాయో వాటిని ఉటంకిస్తూ మనం ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం. ఈ ఆదేశాల ప్రకారం మండల స్థాయిలో ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్స్ అని మనం ప్రతి మండలంలో కూడా కాన్స్టిట్యూట్ చేయమని, అంటే ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో తహసీల్దార్ గారు, అదేవిధంగా ఎస్ఐ గారు, అలాగే మండల యానిమల్ హస్బెండరీ ఆఫీసరు, అలాగే ఒక నాన్ గవర్నమెంటల్ ఎన్జిఓ నుంచి ఒక ఆర్గనైజేషను, అదేవిధంగా ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్, ఒక ఫోటోగ్రాఫర్ని కూడా దీని ఒక టీం ప్రతి మండలంలో కూడా ఒక టీంని కాన్స్టిట్యూట్ చేస్తున్నాం. దాని ప్రకారం వాళ్ళు మండలాలలో ఈ టీమ్స్ మండలంలో ప్రతి గ్రామంలో కూడా వెళ్ళి ఆ గ్రామాలలో ఇవి చేయటం చట్టం తాలూకా నిబంధనలు చేస్తే ఏ విధమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారు, వాటికి సంబంధించి వాళ్ళు అందరికీ మీటింగ్స్ పెట్టి తెలియచేయటం జరుగుతుంది. అది ఇప్పటి నుంచే మొదలుపెట్టి 22వ తారీఖు వరకు, ఈ నెల 22వ తారీఖు వరకు కూడా కంప్లీట్గా మండలాలలో ఈ టీమ్స్ విజిలెంట్గా ఉంటాయి. ఎక్కడైనా ఏదైనా ఇటువంటివి ఏదైనా జరిగినట్టుంటే వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్కి అలర్ట్ చేయటం, అదేవిధంగా గ్రామ స్థాయిలో కూడా దయచేసి అందరూ కొంచెం నిశ్శబ్దం పాటించాలి. జరిగేటట్టు అవకాశం ఉన్నట్టుంటే ఇమ్మీడియట్గా మండల స్థాయి అధికారులకి రిపోర్ట్ చేయమని చెప్పి వారందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకసారి రిపోర్ట్ వచ్చిన వెంటనే వాళ్ళ దగ్గర ఎవరైనా అలా చేస్తున్నట్టు కానీ మనకు కానీ తెలిసినట్టుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం, ఏవైనా వాళ్ళు వాడుతున్నటువంటి అంటే వాడే వాళ్ళు అంటే కోడి పందాలు జరిపే వాళ్ళు కానీ, దానికి స్థలాలు ఇచ్చేవాళ్ళు కానీ, అందులో పార్టిసిపేట్ చేసేవారు కానీ, దానిని ఎంకరేజ్ చేసేవారు కానీ ఎవరున్నా వారి మీద చట్టపరమైనటువంటి చర్యలను ఖచ్చితంగా తీసుకోవటం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే మండల స్థాయి అధికారులందరికీ కూడా both revenue as well as police యంత్రాంగానికి ఎస్పీ గారి సైడ్ నుంచి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి సైడ్ నుంచి కూడా ఆదేశాలు ఇవ్వటం అనేది జరిగింది. దీనికి సంబంధించి గ్రామాలలో కూడా నేను ఇప్పుడు చెప్పిన విధంగా ఏదైతే ప్రతి గ్రామంలో ఈ మీటింగ్లు పెట్టి చెప్పడం మాత్రమే కాకుండా ప్రచారం చేస్తారు. టామ్ టామ్ అని చేయడం ద్వారా, అలాగే ఫ్లెక్సీలు చేయడం ద్వారా ప్రచారం కూడా చేసి ఇవి ఈ విధమైనటువంటి కార్యక్రమాలకు ఎవరైనా కానీ పాల్పడినట్టయితే వారి మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటామన్న విషయాన్ని కూడా అందరికీ తెలియజేయటం అనేది జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి సెక్షన్ 144 ఇది వరకు, ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ కింద 163(4) కింద 144 యాక్ట్ కూడా ఏదైతే సెక్షన్ 144ని ప్రస్తుతం బిఎన్ఎస్ఎస్ 163 కూడా ప్రతి దగ్గర కూడా విధించడం అనేది జరుగుతుంది. అది రెవెన్యూ డివిజనల్ అధికారి వారి ద్వారా కూడా అవి చేయడం చెప్తాం. అదేవిధంగా కొంతమంది మన దగ్గర ఏమంటారంటే, మాకు తెలియదండి, వాళ్ళు ఎవరో వచ్చి కండక్ట్ చేసుకున్నారు అని చెప్పి ఆ స్థలం ఓనర్స్ చెప్తుంటారు. అది కుదరదు. ఎవరైనా ఒక స్థలంలో ఇటువంటివి కానీ కండక్ట్ చేసినట్టుంటే ఆ స్థల యజమానులు కూడా దానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. వారి మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఇప్పుడు నేను చెప్పినట్టు వాళ్ళ మీద ఎవరైతే ఈ కోడి పందాలు దీంట్లో అదే కత్తులు కానివ్వండి, లేదా ఇతర ఏదైనా పదునైనటువంటి ఆయుధాలు కానివ్వండి, లేదా బెట్టింగ్ చేయడానికి అదర్ మెటీరియల్స్ ఏమైనా ఉన్నట్టున్నా, లేదా పందాలు వేసేటప్పుడు డబ్బులు వీళ్ళందరూ కూడా కలెక్షన్ చేసుకోవటం, దాన్ని ఆర్గనైజ్ చేసుకోవడం చేస్తారు. అలాగే కొంతమంది ఇందులో పార్టిసిపేట్ చేస్తారు, వాళ్ళు లేకుండా ఇవన్నీ జరగవు కదా, అది చేస్తారు. అలాగే దీనికి గాను మనందరికీ తెలుసు ఆ ఏరియాలో లిక్కర్స్ సర్వ్ చేయటం, అలాగే దీనికి సంబంధించి ఇతర దానికి సంబంధించినటువంటి కార్యకలాపాల్లో ఎవరైనా కానీ పార్టిసిపేట్ చేసినట్టుంటే వారందరూ కూడా చట్టపరమైనటువంటి చర్యలకు బాధ్యులే. దయచేసి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాలి. అదేవిధంగా మీకు ఇప్పుడు చెప్పినట్టు ఈ జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్స్ అనేవి నెక్స్ట్ ఈ ఏవైతే ఈ పండుగ రోజుల వీటిల్లో కూడా గ్రామాల్లో వాళ్ళు తిరగటం జరుగుతుంది. ఎక్కడైనా ఇటువంటివి కానీ జరిగినట్టుంటే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవటం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి మండల జిల్లా స్థాయిలో మనకి animal husbandry officer, JD animal husbandry, ఆయన ఈ క్రూయల్ యాక్ట్, యానిమల్ క్రూయల్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడంలో ఆయన కూడా ప్రధానమైన పాత్ర పోషిస్తారు. అదే మండల స్థాయికి వచ్చేటప్పటికి మండల యానిమల్ హస్బెండరీ ఆఫీసర్ వారు కూడా దీనిలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆర్డీఓస్ అలాగే ఎస్డిఓస్ కూడా వీళ్ళందరూ కూడా మండలాల్లో, గ్రామాల్లో అవసరమైనప్పుడు ఫీల్డ్ విజిట్స్ అని చేసి దీనికి సంబంధించింది చట్టపరమైనటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటి మీద అవగాహన అనేది కల్పించడం అనేది జరుగుతుంది. దీనికి డైలీ ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి అనేవి డైలీ రిపోర్ట్స్ కూడా ఒక కలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఎక్కడైనా ఎప్పటికప్పుడు దీన్ని గవర్నమెంట్ కూడా రిపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మనం తీసుకున్నటువంటి ఏవైతే యాక్షన్స్ ఉన్నాయో వాటన్నిటి మీద కూడా మనం డాక్యుమెంటేషన్ చేస్తాం. ఎక్కడైతే ఇప్పుడు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాం, భవిష్యత్తులో మండలాల్లో కూడా ప్రెస్ వాళ్ళందరితో చెప్పి మీటింగ్ పెట్టడం జరుగుతుంది. అలాగే గ్రామ స్థాయిలో కూడా ప్రచారం చేస్తారు. వీటన్నిటిని కూడా డాక్యుమెంటేషన్ చేస్తాం. డాక్యుమెంటేషన్ చేసి మనం తీసుకుంటున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆనరబుల్ హైకోర్టు కూడా మనం సబ్మిట్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నేను మొదటి నుంచి చెప్పినట్టు బైండ్ ఓవర్ కేసెస్ కూడా కొంతమంది మీద ఎవరైతే ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసెస్ అన్ని కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే విలేజ్ లెవెల్లో, మండల్ లెవెల్లో, అదేవిధంగా జిల్లా లెవెల్లో, డివిజన్ లెవెల్లో కూడా కోఆర్డినేషన్ అనేది పర్ఫెక్ట్గా జరిగేటట్టు గ్రామ స్థాయిలోకి వచ్చేటప్పటికి అక్కడ ఉన్నటువంటి మన పంచాయత్ సెక్రటరీ కానీ, విఆర్ఓ గారు కానీ, అదేవిధంగా ఇతర మహిళా పోలీసులు కానీ వీళ్ళందరితో కోఆర్డినేషన్ చేసుకుని ఎప్పటికప్పుడు అంటే ఎఫెక్టివ్ ఇంటెలిజెన్స్ సిస్టమ్ అనేది రిపోర్టింగ్ సిస్టమ్ డెవలప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మండలానికి వచ్చేటప్పటికి ఎస్హెచ్ఓ గారు, అదేవిధంగా మీ ఇప్పుడు మనం చెప్పినట్టు ఎంఏహెచ్ఓ గారు, తహసీల్దార్ గారు, వీరందరూ కూడా ఒక టీం అనేది పెట్టి ఎక్కడికక్కడ కోఆర్డినేషన్తో ఇమీడియట్గా చర్యలు తీసుకోవడానికి వారు సమాయత్తం అవుతున్నారు. అదేవిధంగా డివిజన్ స్థాయికి వచ్చేటప్పటికి SDPOs, RDOs, special deputy collectors వీళ్ళందరూ కూడా డివిజన్ స్థాయిలో ఉంటుంది. జిల్లా స్థాయికి వచ్చేటప్పుడు జిల్లా యంత్రాంగంలో both revenue as well as police యంత్రాంగం కలిసి పనిచేస్తాయి. ఇటువంటివన్నీ కూడా మనం ప్రివెంట్ చేయడానికి దీనికి మనం ఒక స్లోగన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక స్లోగన్ కూడా తెలియజేసింది. సాంప్రదాయ సంక్రాంతి ముద్దు, కోడి పందాలు వద్దు. సాంప్రదాయ సంక్రాంతి ముద్దు, కోడి పందాలు వద్దు. దీనికి సంబంధించి నిన్న కూడా మొన్న జరిగినట్టు ఏదైతే మన పిఠాపురంలో జరిగినట్టు సంక్రాంతి సంబరాల్లో కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా దీని గురించి చెప్పారు. కోడి పందాలు ఇది కాదు మన తాలూకా సంప్రదాయం, సంస్కృతి సంప్రదాయాలు అంటే మన సంప్రదాయాలు అన్నీ కూడా ఏదైతే దీన్ని ముఖ్యంగా హార్వెస్ట్ ఫెస్టివల్ అంటాం కాబట్టి సంక్రాంతి అంటే హార్వెస్ట్ ఫెస్టివల్. రైతులు వరిని పంటలు పండించి ఇంటికి తీసుకొచ్చేటటువంటి ఫెస్టివల్ కాబట్టి దానిని సాంప్రదాయబద్ధంగానే మనం జరుపుకోవాలి తప్పితే జూదము, అదేవిధంగా కోడి పందాలు ఇటువంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయడానికి వీల్లేదన్న అని ఆ రోజు కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అందరు కూడా సందేశం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి ఇందాకే చెప్పాం, ఎఫెక్టివ్ రిపోర్టింగ్ సిస్టమ్ అని. గ్రామ స్థాయిలో కానీ ఎక్కడైనా మాకు కొన్ని ఎనానిమస్ కాల్స్ కూడా వస్తాయి. ఆ కాల్స్ ద్వారా కూడా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే క్విక్గా పోలీస్ డిపార్ట్మెంటు, ఇతర revenue departments, animal husbandry department కూడా షేర్ చేసుకుని ఎక్కడికక్కడ తమ చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి బదులుగా మనం సంక్రాంతి అంటే ఇదే మనం చేయక్కర్లేదు, ఇతరమైనటువంటి గేమ్స్ ఏవైతే ఉన్నాయో సాధారణంగా మన గ్రామాల్లో చూసుకుంటే ఖోఖో, కబడ్డీ, అదేవిధంగా ఇతర కల్చరల్ యాక్టివిటీస్ అన్ని కూడా మనం చేస్తూ ఉంటాం. అదేవిధంగా బిల్లా కర్రాట ఆడుతూ ఉంటారు, అదేవిధంగా తొక్కుడు బిల్లాట ఉంటుంది, తగ్గ అవ్వారు ఉంటుంది, అదే తాడాటలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకప్పుడు మనకి మన గ్రామాలలో జరిగిన ఈ పండగ సందర్భంగా జరిగినటువంటి ఆడుకునేటువంటి ఆటలే. అటువంటి ఆటల్ని ఆ విధమైనటువంటి సంస్కృతి సంప్రదాయాల్ని ఎంకరేజ్ చేయాలి తప్పితే ఏవైతే ఈ బెట్టింగ్ కానీ, లేదా విధంగా జూదం కానీ, అదేవిధంగా కోడి పందాలు కానీ, ఎటువంటి పందాలైనా అటువంటివన్నీ కూడా పూర్తిగా నిషిద్ధం. కాబట్టి ప్రజలు అందరూ కూడా ఈ సందర్భంగా చట్టపరమైనటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో, హైకోర్టు నుంచి వచ్చినటువంటి ఆదేశాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా అమలు చేయడంలో జిల్లా యంత్రాంగం చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. కాబట్టి దయచేసి అందరు కూడా ప్రజలందరూ కూడా చట్టపరమైనటువంటి నిబంధనల్ని అందరూ కూడా అర్థం చేసుకుని జిల్లా యంత్రాంగానికి let me complete.
జిల్లా యంత్రాంగానికి, పోలీస్ యంత్రాంగానికి ప్రజలందరూ కూడా సహకరించాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా డిఆర్డిఏ పీడీ గారికి కూడా ఈ సందర్భంగా డైరెక్షన్స్ ఇవ్వబోతున్నాం. గ్రామాలలో రంగవల్లికలు, అదేవిధంగా వాళ్ళకున్నటువంటి ఎస్హెచ్జి గ్రూప్స్ ద్వారా సంప్రదాయమైనటువంటి ఏవైతే ఈ ఆటలు అన్నీ కూడా వాటన్నిటిని కూడా ఆర్గనైజ్ చేసేటట్టు గ్రామ స్థాయిలో వాళ్ళకి వివోఏలు వాళ్ళందరూ ఉంటారు. ఎస్హెచ్జీలకి సరైనటువంటి ఆదేశాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎక్కడికక్కడ దీనికి సంబంధించి డిటిసి గారి ద్వారా, అదేవిధంగా జేడీ యానిమల్ హస్బెండరీ, అలాగే DPNDO prohibition and excise officer వీళ్ళు కూడా ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టి ఇటువంటి లిక్కర్ క్యారీయింగ్ కానీ లేదా కోళ్ళు క్యారీయింగ్ కానీ అటువంటివి ఏమైనా ఉన్నట్టుంటే వాటి మీద కూడా చర్యలు తీసుకోవాలని వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీకు ఇంతకుముందే చెప్పాను, బిఎన్ఎస్ 163 కింద, అంటే ఇదివరకు సెక్షన్ 144 ఏదైతే మనం పెట్టామో ఇప్పుడు కూడా అదే బిఎన్ఎస్ 163 కింద కూడా మనం ప్రామల్గేట్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం కఠినంగా పోలీస్ యంత్రాంగం కూడా ఈ సందర్భంగా వ్యవహరిస్తుందని చెప్పి అందరికీ మరోసారి తెలియజేస్తూ, ఎటువైతే ఏదైతే మనం దీనికి సంబంధించి చట్టపరమైనటువంటి నిబంధనలు ఉన్నాయో, హైకోర్టు వారి ఆదేశాలు ఉన్నాయో వాటిల్ని అమలు చేయడంలో జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం అందరూ కలిసి నిష్కర్షగా వ్యవహరించడం అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, అందరూ చట్టాన్ని గౌరవించండి, హైకోర్టు ఆదేశాలను గౌరవించండి, చట్ట ప్రకారం ఏమైతే చేయాల్సిందో అవన్నీ కూడా గౌరవించి, ఏవైతే మన సంక్రాంతికి సంబంధించి సంస్కృతి సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని మీద కూడా మళ్ళీ మనందరం కూడా వాటి ద్వారా గ్రామాలలో అవి ఆచరించి పండగని మరింత సంతోషకరమైనటువంటి వాతావరణంలో జరుపుకోవాలని చెప్పి అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తుంది. సార్ చెప్పండి.